Kurnool జిల్లా ఆదోనిలో ఆలూరు రోడ్డులో జయంత్ ఫ్యాక్టరీ యజమానులు సీసీఐ ఉద్యోగి కలిసి రైతులు తెచ్చిన పత్తిని తనిఖీలు చేసి బాగుందని చెప్పిన వెంటనే ట్రాక్టర్ హమాలీలతో కింద వేసిన తర్వాత సీసీఐ అధికారి సగం లోడులో ఉన్న పత్తి బాగోలేదని ట్రాక్టర్లు పక్కన తీసుకెళ్లమని వేధిస్తున్నారని రైతులు వాపోయారు. అయితే పత్తి బాగా ఉన్న సీసీఐ ఉద్యోగులు ఫ్యాక్టరీ యజమాని కలిసి అక్రమ ముసుగులో ఫ్యాక్టరీ యజమానులకు తక్కువ ధరతో సీసీఐ అధికారి వారి కనుసంగంలో కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే అక్రమ ముసుగులో ఉన్న ఈ వ్యాపారాన్ని ఫ్యాక్టరీ యజమానులపై సీసీఐ ఉద్యోగులపై కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి Narendra Modi చర్యలు తీసుకుని రైతుల బాధలను దృష్టిలో ఉంచుకొని న్యాయం చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
జయంతికి వచ్చినాం సార్.
ఏం తెచ్చినారు?
పత్తి తెచ్చినాం సార్. నిన్న రాత్రి 9 గంటలకు వచ్చినాం సార్. ఇంతవరకైనా పత్తి బాగాలేదు, రిజెక్ట్ చేస్తామంటున్నారు. ఫస్ట్ క్వాలిటీనే పత్తి. ఏం సార్, ఫస్ట్దే ఫస్ట్ సార్ ఇడిపించిందే. మొన్న ఒక 20 రోజుల కింద అక్కడ ఎన్డీబీఎల్లో అమ్మినాం సార్. ఇక్కడ స్లాట్ బుక్ అయింటే ఈ రోజు ఇక్కడికి వచ్చినాం సార్. తీసుకోమంటున్నారు. అన్ని బండ్లు ఏమో తీసుకుంటున్నారు. మాది దానికంటే బ్రహ్మాండంగా ఉంది సార్. వీళ్ళు సీసీ వాళ్ళకి ఈ ఫ్యాక్టరీ వాళ్ళకి ఏమో లింక్ ఉన్నట్లుంది. వాళ్ళు వద్దని చెప్పి సగం మంది రిజెక్ట్ చేస్తున్నారు. అదే పత్తిని వీళ్ళు కొంటున్నారు సార్ ఫ్యాక్టరీ వాళ్ళు. ఇంకొకటి ఫ్యాక్టరీ వాళ్ళు వీళ్ళు లింక్ అయ్యి వీళ్ళు వద్దనే పత్తి వాళ్ళు కొంటున్నారు సార్ ఫ్యాక్టరీ వాళ్ళు. సగం బండి ఆపుతున్నారు, సగం బండి ఆపి మళ్ళీ వీళ్ళే తర్వాత అది మళ్ళీ కొంటున్నారు సార్. దీన్ని ఎట్లైనా చేసి మనకి పరిష్కారం కావాలి సార్. ఇది
ఇది
దీన్ని బుక్ చేసుకోరా సార్? దీన్ని
ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చి ఇక్కడ మీ గేట్లో వచ్చిన తర్వాత తీసుకుందామన్నారా?
అంటే తీసుకుంటామని చెప్పినారు సార్.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మీరు అధికారులు వచ్చి చెకింగ్ చేసిన తర్వాత పై అధికారులు వచ్చినప్పుడు కూడా తీసుకుంటామన్నారు, తీసుకుంటామన్నారు సార్.
తీసుకుంటామని చెప్పినారు సార్. తీసుకుంటామని చెప్పినారు. చెప్పిన తర్వాత ఓనర్లు వీళ్ళు సీసీఐలో కలిసి ఏమో గేమ్ ఆడుతున్నారు సార్. ఇది సీసీఐ వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఒకటై, అమాలీలు గుమాసాలు ఒకటే.
ఏం గేమ్
ఇప్పుడు సీసీఐ సార్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు గుమాసాల మాట అమాలీల మాట వింటున్నారు. ఆ ట్రాక్టర్ బాగాలేదంటే వద్దు అని దాని దగ్గరికి కూడా పోవటం లేదు.
అంటే
వాళ్ళు తీసుకో అంటే తీసుకుంటున్నారు.
ఎందుకు తీసుకుంటారు? ఏముంటుంది వాళ్ళ దగ్గర తీసుకుంటారు
వాళ్ళ మధ్యలో ఏముందో మనకేం తెలుసు సార్. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారో ఏమన్నా బెదిరిస్తున్నారో ఇంకోటి మనకు తెలియదు కదా సార్. వాళ్ళ అండర్స్టాండింగ్ ఏముందో.
అంటే ట్రాక్టర్ వచ్చిన రైతులు బెదిరిస్తారా లేకుంటే
ఆహా, ఫ్యాక్టరీ వాళ్ళు సీసీ వాళ్ళు మళ్ళీ బెదిరిస్తున్నారో డబ్బులు ఇస్తున్నారో మనకు తెలియదు కదా సార్.
ఈ జయంతి మిల్లుకి మాత్రం రారా సార్.
జయంతి మిల్లులో ఉన్నట్లే ఆ దాంట్లో లేదు సార్.
ఓనరే తప్పడు, ఓనర్ తప్పడు.
ఒకసారి రెండుసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా దొబ్బుకుంటారు. కానీ ఒక 2 రోజులు అడుక్కున్నా 10 రోజులు అడుక్కున్నా ఏమీ లేదు. ఓనర్ ఎట్లా చెప్తే అట్లా వింటున్నారు సీసీ వాళ్ళు. ఇది సార్ ఇక్కడ పరిస్థితి.
మరి ఇప్పుడు దీని మీద ఏమంటారు ప్రభుత్వం ఏమని?
సార్ ప్రభుత్వం చర్య తీసుకోవాలి సార్ దీని మీద. మా లాంటి రైతులకు కూడా న్యాయం చేయాలి సార్.
జయంతి మిల్లుకి సీసీ పెట్టరా సార్.
ఇప్పుడు 2 రోజుల నుంచి ఈడే ఉన్నాము, మాకు తిండి నీళ్ళు లేకున్నట్లు ఈడే ఉన్నాము, తీసుకోవటం లేదు. ఇప్పుడు దీనికి నష్టపరిహారం ఎవరు ఇస్తారు సార్? దాదాపు ఒక 10,000 అయింది. దీన్ని ఇప్పుడు నేను ఏడ అమ్ముకోవాలా రాత్రిపూట?
తేమ శాతం 12% కన్నా ఎక్కువ ఉన్న పత్తిని, మైల పత్తిని, గుడ్డు పత్తిని, రంగు మారిన పత్తిని, నల్లకాయ పత్తిని, ఎరుపు రంగు పత్తిని, నీళ్లు చల్లిన పత్తిని సీసీఐ వారు అట్టి వాహనమును లోపలికి వచ్చిన తిరస్కరించబడును అని చెప్పి
డబల్ డబల్ ఉల్లిగడ్డ సైడ్ ఎక్కువ 1వ నెంబర్.
అంటే మీరు దాన్ని పరిశీలిస్తారా?
రాసినారు.
ఇక్కడున్న వాళ్ళు సీసీఐ వాళ్ళు అధికారులు పరిశీలిస్తారా?
సీసీఐ వాళ్ళు
ఫ్యాక్టరీ యజమానులు పరిశీలిస్తారా?
లేదు, సీసీఐ వాళ్ళే ఫస్ట్ వాళ్ళు 80% వాళ్ళు పరిశీలిస్తారు, 20% మా అసిస్టెంట్స్ కూడా తీసుకుంటారు వాళ్ళు.
అంటే ఈరోజు ఎన్ని బండ్లు? 4 బండ్లు వెనకపోయినా, 5 బండ్లు పోయినా,
ఇవాళ 2 బండ్లు మాత్రమే వెనకపోయినట్లు అనుకుంటాను.
5 బండ్లు పోయినాయని చెప్పి ప్రజలు అంటున్నారు.
5 బండ్ల ఒకసారి కనుక్కుంటాను.
అదే అవుతుంది కొంచెం
ఎన్ని శంకర్, ఎన్ని పోయినట్టు?
రెండు సగం సగం పోయినాయి.
2 బండ్లు సగం సగం పోయినాయి అంటున్నారు.
సగం సగం. ఓకే. గతంలో కూడా ఇక్కడ ఫ్రాడ్ జరిగిందని చెప్పి ఇక్కడ పేపర్లో కూడా వచ్చినాయి, ఇక్కడ న్యూస్లు కూడా వచ్చినాయి. సంబంధించిన సిఎల్ఎస్ఐ కూడా మీ దగ్గర వచ్చినారు. దీని మీద అభిప్రాయం ఎందుకు ఇట్లా జరుగుతుంది మీ ఫ్యాక్టరీలో? ఒకటే
మా ఫ్యాక్టరీలో ఒకటి ఏం జరిగింది అనేసి ఏముంది మీకు రికార్డ్?
ఫ్రాడ్ జరిగిందని చెప్పి అదే
అదే ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా, నీ ఏదైనా నిరూపించినారా? ఎక్కడన్నా ఏదైనా రిపోర్ట్ వచ్చిందా? మీ అదే అభియోగాలు అనేది నేను ఇంతకుముందు ఏదే చెప్పాను.
న్యూస్లు కూడా పేపర్లో కూడా ఛానల్లో కూడా వచ్చినారు.
అభియోగాలు చాలామంది చాలా రకాలుగా చేస్తారు. అభియోగాలకి దానికి ఏదైనా ఆన్ రికార్డ్ ఏదైనా పేపర్లో డాక్యుమెంట్ రైటింగ్ కంప్లైంట్ కానీ, వాళ్ళు చర్య తీసుకునేది కానీ ఎక్కడైనా ఏదైనా ఉందా అది చూసుకోండి. దానికి ఏదైనా ఉంటే నేను ఆన్సర్ ఇస్తాను.
సీసీ.